ఎవరు అడగలేదు. ఎందుకని కాదు సార్, కొంచెం ఆగండి అమ్మా, ఏదో మాట్లాడకుండా నిన్ను మానులు కూడా లేరు సార్. కొంచెం ఆపండి అన్న వాళ్ళు కూడా లేరు సార్. కొట్టండి, దాన్ని చీరు ఉప్పండి, దెంగండి, బెదిరిగే దెంగండి.
మాన్యశ్రీ మందకృష్ణ గారి నాయకత్వంలో మరి పెద్దకడుబూరు మండలం కల్లెకుంట గ్రామంలో ఉండబడే మాదిగ మహిళ గోవిందమ్మను తన కుమారుడు ఒక చాకలి ఒక అమ్మాయిని ప్రేమించినందుకు మరి ఆరు నెలల కింద పెళ్ళయిన తర్వాత ఆమె ఎదబడి ఎమ్మిగనూరు ప్రాంతంలో కడుపు పెట్టుకొని ఎమ్మిగనూరు ప్రాంతంలో మరి ఒక పండ్ల వ్యాపారంగా జీవిస్తూ అదే రైతు భరోసా కేంద్రానికి వరకు తంబొత్తనికి ఆమె వెళ్ళింటే ఆమెను రాత్రి ఇంటి దగ్గర ఉన్న మహిళను సాకలి చాకలి వాళ్ళు బోయే వాళ్ళు.
కులస్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ మూకముడిగా ఆమె మీద దాడి చేసి వసూలు చేసి చేసినందుకు మేము ఎమ్మార్పీఎస్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఏదేమి ఏదేమైనప్పటికీ ఇటువంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీసు వారైతేనేమి, తర్వాత ప్రభుత్వం అయితేనేమి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అన్నగారి ఆదేశాలు ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆమెకు న్యాయం చేసేంత వరకు కూడా మా డిమాండ్ ఆగవు. తర్వాత మన మానసిక మందకృష్ణ మా దగ్గర కూడా ఖచ్చితంగా వస్తారు. మరి ఆయన ఆదేశం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఉద్యమాలు తీసుకోవడానికి రెడీగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, నా పేరు ఆంధ్రయ్య, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు, కోడుమూరు నియోజకవర్గం.
ఈరోజు చట్టాలు చెప్తున్నాయి. కానీ అట్లాంటి టైంలో కూడా ఈరోజు వాళ్ళు బీసీలో ఉండి బీసీలు కానీ మంగళూరు కానీ వీళ్ళందరూ కూడా ఎస్సీలు కానీ వీళ్ళందరూ కూడా మరి తక్కువ జాతి వాళ్ళు, వీళ్ళందరూ కూడా కులవృత్తి చేసుకునే వాళ్ళు అని చెప్పుకునే మరి రాజ్యాంగంలోన మరి ప్రజాస్వామ్యంలోన ఉన్నాం మనము. కానీ అట్లాంటి వాళ్ళు కూడా మరి ఈరోజు మా అమ్మాయిని తీసుకుపోయినాడు మీ అబ్బాయి కాబట్టి మిమ్మల్ని చంపేస్తాము, మిమ్మల్ని కొడతాము, మీ దిక్కున్న చోప చెప్పుకోమని చెప్పి మాట్లాడుతున్నారంటే ఇది మూర్ఖత్వం అనుకోవాలా, మరి ఈరోజు దౌర్జన్యం అనుకోవాలా, ఇది ఏమిటి అనుకోవాలా? మరి ఈరోజు వాళ్ళే అర్థం చేసుకోవాలా. ఈరోజు చట్ట ప్రకారం అక్కడ ఎవరైతే నారాయణ గౌడ్ అంట దీనికంతా సూత్రధారి, ఆ నారాయణ గౌడ్ని ఫస్ట్ ముద్దాయి చేయాలా. తర్వాత అక్కడ ఉన్న బోయ కులస్తులని అదేవిధంగా ఎవరైతే ఆయమని అవమానించి ఆయమని దౌర్జన్యంగా బట్టలు విడిచివేసి మరి మానభంగం చేయడానికి ప్రయత్నం చేసినారో వాళ్ళ మీద అత్యాచార కేసు పెట్టాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మరి పెద్దగడుగురు అయితేనేమి, లేదంటే యమనూరులో అయితేనేమి, కలెక్టర్ ఆఫీసు ముందర అయితేనేమి ఖచ్చితంగా భారీ ఎత్తున కూడా మేము ధర్నా చేయడానికి ఏమిటికైనా కూడా సిద్ధపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ సంఘటన పైన మందకృష్ణ మాదిగ గారు కూడా మరి ఆయన కూడా ఆయన దృష్టికి కూడా వెళ్ళిపోయింది. ఆయన కూడా ఖచ్చితంగా మీరు మాట్లాడండి, మీరు కలిసి మాట్లాడండి, ఆ కుటుంబానికి న్యాయం జరగని పక్షంలో ఖచ్చితంగా నేను కూడా వస్తానని చెప్పేసి కూడా మరి మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇట్లాంటివి పునరావాసం కాకుండా మరి ఇక్కడున్న ఎస్ఐ గారు, మరి సిఏ గారు, డిఎస్పీ గారు కూడా ఖచ్చితంగా ఆ కుటుంబానికి భద్రత కల్పించాలా. ఆ కుటుంబానికి ఎటువంటి అన్యాయం జరగకుండా కూడా చూడాల్సిన బాధ్యత కూడా ఉందని చెప్పేసి కూడా మరి మేము తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పెద్దకడబూరు ఎంఆర్ఓ కానీ మరి అక్కడ ఉన్న ఆఫీసర్లు కూడా ఆ కుటుంబాన్ని సందర్శించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మరి వాళ్ళు కూడా సందర్శించి ఆ కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ముక్తకంఠంతో ఖండించాలని చెప్పేసి కూడా అందరు కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఏది ఏమైనా సరే ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలని చెప్పేసి కూడా మరి మరి ప్రజాస్వామికబద్ధంగా ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలా, వాళ్ళని చట్టపరంగా వామని అవమానించి కొట్టిన వాళ్ళని చట్టబద్ధంగా శిక్షించేంత వరకు కూడా మరి వదిలిపెట్టేది లేదని చెప్పేసి కూడా మరి తెలియజేస్తూ మహాజన సోషలిస్టు పార్టీ జాతీయ నాయకులు గుండాల ఈశ్వరయ్య మాది.